అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు, మా లింగరాజపాలెం గ్రామం, ఎస్రాయవరం మండలం, విశాఖపట్నం జిల్లా. మాది ఎస్సీ కాలనీ అండి. ఇది మాది ప్రతి సంవత్సరం కూడా ఏదో టైంలో మాకు ఇలా తుఫాన్ రావడం వల్ల చాలా ఇబ్బందులు గురయ్యేవాము. మల్టీపర్పస్ సైక్లోన్ సెంటర్ వల్ల చాలా మందికి ఉపయోగపడుతుందండి. అయితే ఇలా జరగడం వల్ల మేము ప్రతిరోజు మా యొక్క వాతావరణ స్థితిని బట్టి ఇంటి దగ్గర ఉండలేక, అయితే ఇంటి దగ్గర ఉన్న పెంకులు పడిపోవడం బట్టి పాకలన్నీ దళ్ళన్నీ పడిపోవడం వల్ల మా దగ్గర ఉన్న అన్ని సదుపాయాలు కుదరలేక ఇక్కడికి వచ్చి ఉండడం వల్ల చాలా ఉపయోగపడుతుందండి. ఇది ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ మాకు చాలా సహాయం చేసిందని, అందువల్ల మేము ఈ ఆఫీసర్లందరికీ మేము ఎంతో రుణపడి ఉన్నాం. మేము ఇక్కడ మార్నింగ్ 7 కల్లా వచ్చామండి. 7కి వచ్చిన దగ్గర నుండి చాలా మంది అప్పటికే చాలా మంది ఇక్కడ గుమిగూడి ఉన్నారు వాతావరణ పరిస్థితులు బట్టి. అది మాకు ఉదయం మార్నింగ్ టిఫిన్ అరేంజ్ చేశారండి. మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ నైట్ కూడా చాలా మంది పడుకోవడానికి కానీ వారి యొక్క సదుపాయాలన్నీ కుదుర్చుకోవడానికి కానీ అన్ని విధాలుగా సరిపోయిందండి. ఇక్కడ జనరేటర్ లేకపోయినా సరే, కరెంటు సదుపాయం లేకపోయినా సరే ఇక్కడ జనరేటర్ మళ్ళీ సెపరేట్ గా అద్దెకి తీసుకొచ్చి పెట్టడం జరిగిందండి. అందుకు మేము చాలా రుణపడి ఉన్నాం తెలుగుదేశం గవర్నమెంట్ కి.